శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి ఫిబ్రవరి 2వ తారీఖు నుంచి 8వ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వారంలో 2 గ్రహాలు లాభస్థానంలోకి రావడం వల్ల ఈ రాశి వారికి చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది. ఆ కార్యక్రమానికి ఏంటంటే ప్రభుత్వ అధికారులు, తండ్రి సమానులైన వ్యక్తులు, భార్య, చుట్టాలు, బంధువులు అందరూ కూడా సహకరిస్తారు. అంటే ఏదైనా ఒక వారంలో మనకి ఆ వారం అంతా బాగుండాలంటే కనీసం ఒక గ్రహం అయినా 11లోకి ఉంటే మొత్తం ఓవరాల్గా ఆ గ్రహమే అన్ని సమస్యల్ని పరిష్కరించడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ బుధుడు లాభస్థానంలోకి రావడం వల్ల అటు మాతృ సౌఖ్యం లభిస్తూ ఉంటుంది, తల్లిగారి సహకారంతో. మరి అటు వాహన లాభం కానీ, గృహ లాభం, విద్యా లాభం ఇవన్నీ తగ్గే అవకాశం ఉంది. జాతకుడు ఎక్కువ ఈ వారం అంతా కూడా ఎక్కువ వివాహ వేడుకల్లోనూ ఫంక్షన్స్లోనూ పాల్గొంటాడు. శుభ్రమైనటువంటి విందు సేకరించడం జరుగుతూ ఉంటుంది. ఇక సప్తమాధిపతి లాభస్థితి, భార్య లేదా భర్త సహకారం సంపూర్ణంగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపార వర్గంలో ఉన్న వాళ్ళకి వారి యొక్క కస్టమర్స్ సహకారంతో వ్యాపారం చాలా అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. ఇక రవి లాభస్థానంలో రావడం వల్ల షష్టాధిపతిగా అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. అటు తండ్రి గారి సహకారం లభిస్తుంది, ప్రభుత్వ అధికారుల సహకారం ఉంటుంది. ఈ బుధాదిత్య యోగ ప్రభావం వల్ల విద్యార్థులు జ్ఞాపక శక్తి పెరిగి వారు ఇంకా వారి యొక్క టాలెంట్ పెంచుకొని రాబోయే ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పరీక్షల్లో మంచి సక్సెస్ సాధించే అవకాశం ఉన్నది. బట్ ఏదైనా ఈ రెండు గ్రహాలు జాతకుణ్ణి ఇంచుమించుగా ఈ వారం అంతా కూడా ఏ ఇబ్బంది నుంచన్నా బయటపడే విధంగా ఉండడం జరుగుతుంది. ఇక రాశి అందే శుక్రగ్రహ సంచారం, తృతీయ అష్టమాధిపతిగా రాశి యందు సంచరించడం వల్ల అక్కడ ఉన్నటువంటి రాహుగ్రహంతో కలియడం వల్ల ఇది కళారంగంలో ఉన్న వాళ్ళకి, సాఫ్ట్వేర్ రంగం, ఫైనాన్సు, బ్యాంకింగ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి అనూహ్యంగా మంచి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది.
ఇది ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఇంకా ఎక్కువ అవకాశాలు రావడం, మంచి గుర్తింపు, హోదా పెరిగే అవకాశం ఉన్నది. మరి కొన్ని సందర్భాల్లో ఈ రాశిలో ఉన్నవాళ్ళు ఏదో ఒక ప్రలోభానికో ఏదో ఒక బలహీనతకో లొంగి కొంత సమయాన్ని, ధనాన్ని ఖర్చు పెట్టే అవకాశం ఉంది. అంటే చూస్తే ఆ రోజంతా ఏదో ఎంటర్టైన్మెంటు, ఆ టీవీ చూడడం, సెల్ ఫోను ఆ విధంగా జరగవచ్చు. లేదంటే ఏదో బుక్ రీడింగో, ఏదో పుస్తకం ఏదో చదువుతూ కాలక్షేపం చేస్తూ, మరి అటు మనీ వేస్ట్ చేస్తూ, లేదంటే ఆన్లైన్ గేమ్స్, ఈ రమ్మీ, పేకాట ఇలాంటి వాటిలో పాల్గొంటూ, లేదంటే ఏదైనా జోదం, అనవసర ప్రసంగాలు, ఈ విధంగా కొంతమంది వారి యొక్క సమయాన్ని వృధా చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి ఈ ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలకు దూరంగా పెడితే మిగతా కార్యక్రమాలు చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఒక వింత ప్రపంచాన్ని ఈ రాశి వారు చూడబోతున్నారు. అలాగే కొన్ని ఏదైనా కొంతమంది ఏదైతే ఏదైనా దగ్గరలో ఉన్నటువంటి ఒక పుణ్యక్షేత్రము, ఒక వ్యవహార కేంద్రాన్ని దర్శించి అక్కడ ఉన్నటువంటి విశేషాలతో ఎంటర్టైన్మెంట్ చేసే అవకాశం ఉంది. అలాగే రహస్యంగా మరి వేరే వాళ్ళతో, ఫ్రెండ్స్తో వాళ్ళతో కలిసి కొంత అజ్ఞాతంలోకి వెళ్ళి అక్కడ ఏదో వాళ్ళు సరదాలు తీర్చుకునే విధంగా కొంతమందికి ఈ గ్రహస్థితి అనుకూలించే అవకాశం ఉంది. అయితే ఏంటంటే గురువు మూడో స్థానంలో రుజుమార్గంలోకి రావడం వల్ల కొంతకాలంగా ఏదో ఒక బలహీనతలో చిక్కుకున్నటువంటి ఈ రాశిలో ఉన్నటువంటి వారు తిరిగి మళ్ళా అటువంటి వాటికి స్వస్తి పలికి మళ్ళా యాస్టీజ్గా వారి యొక్క నడవడిక మార్చుకునే విధంగా ప్రోగ్రెసివ్గా ఉండే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ సమయంలో మీరు వృత్తిపరమైనటువంటి మార్పులకి ఈ గ్రహస్థితి అనుకూలించే అవకాశం ఉంది. అంటే గురువు మూడో స్థానంలో ఉన్నప్పుడు జాతకుడు అందరికీ మంచి సలహాలు ఇస్తూ ఉంటాడు. రాహు ప్రభావం వల్ల తను మాత్రం అవి పాటించలేకపోతూ ఉంటాడు. బట్ ఏదైనా ఈ గురువు యొక్క రుజుమార్గంలోకి వెళ్ళడం వలన చాలా వరకు జాతకుడు మళ్ళా పాత దురలవాట్ల నుంచి బయటపడి కొత్త జీవితం సాగించే విధంగా ముందు ముందు ఈ గ్రహస్థితి చెప్తుంది. బట్ ఏదైనా ఆర్థికపరమైన సమస్యలు మాత్రం ఈ నెలలో మీకు చాలా వరకు వాటి నుండి బయటపడి కొత్త ఆదాయ వనరులు లభించే విధంగా చాలా అవకాశాలు ఉన్నాయి. మరి వివిధ రాశుల వారికి జాతకంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోవడానికి ముఖ్యంగా ఈ వారంలో ఈ ఫిబ్రవరి 4వ తారీఖున వచ్చినటువంటి రథసప్తమి రోజు మరి చక్కగా వీలైన వాళ్ళు, అవకాశం ఉన్నటువంటి వారు ఏదైనా పుణ్యనది స్నానం చేసి సూర్యభగవాన్ని మనసారా నమస్కరించుకోవడం వల్ల, మరి ఆచారంగా ఉన్నవాళ్ళు వారి యొక్క గృహంలో మరి ఈ పాయసం తయారు చేయవలసి ఉంటుంది. అంటే మరి ఆవు పిడకలు సేకరించి మరి సూర్యునికి ఇంచుమించుగా ఎదురుగుండా ఆ ఆవు పిడకల పైన ఏదైనా కొత్త పాత్రలో మరి పాలు, మరి వివిధ రాశుల వారికి జాతకంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోవడానికి ముఖ్యంగా ఈ వారంలో ఈ ఫిబ్రవరి 4వ తారీఖున వచ్చినటువంటి రథసప్తమి రోజు మరి చక్కగా వీలైన వాళ్ళు, అవకాశం ఉన్నటువంటి వారు ఏదైనా పుణ్యనది స్నానం చేసి సూర్యభగవాన్ని మనసారా నమస్కరించుకోవడం వల్ల, మరి ఆచారంగా ఉన్నవాళ్ళు వారి యొక్క గృహంలో మరి ఈ పాయసం తయారు చేయవలసి ఉంటుంది. అంటే మరి ఆవు పిడకలు సేకరించి మరి సూర్యునికి ఇంచుమించుగా ఎదురుగుండా ఆ ఆవు పిడకల పైన ఏదైనా కొత్త పాత్రలో మరి పాలు, మరి కొత్త బియ్యం వాటితో పాయసం తయారు చేసి సూర్యభగవానికి నైవేద్యంగా ఇచ్చి అది ప్రసాదంగా తీసుకోవడం వల్ల, అలాగే ఆ రోజంతా నియమంగా ఉంటూ మరి ఆదిత్యునికి సంబంధించినటువంటి ఆదిత్య హృదయమో సూర్యాష్టకమో చదువుకొని మరి వీలుంటే అదే రోజు మరి ఇది మాఘమాసం కూడా కాబట్టి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం వల్ల కూడా చక్కగా మరి ఈ మరి మన రాశులు, నక్షత్రాలు, గ్రహాలు ఇస్తున్నటువంటి శుభ ఫలితాలు మీరు పొందాలంటే సూర్య భగవాను యొక్క అనుగ్రహం తప్పనిసరి. కాబట్టి మరి ఎవరైతే జ్యోతిష్ శాస్త్రాన్ని నమ్ముతారో, జాతకాన్ని ఫాలో అవుతారో వారు కంపల్సరిగా ఈ గ్రహాలకి ఏదో ఒక పరిష్కారమో పరిహారమో చేసుకుంటూ ఉంటే అవి మీ మీద పూర్తి అనుగ్రహాన్ని ప్రసాదించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సూర్య భగవానుడికి సంబంధించినటువంటి ఈ రథసప్తమి మీరు నియమంగా పాటించడం వల్ల మరి పెరుగుతున్నటువంటి ఎండల్లాగే మీ యొక్క అదృష్టం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.